హాయ్ అండి, welcome to cbcharepalli bramhanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో instant dosa అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్ అంటే అప్పటికప్పుడు, అంటే ముందు మనము ప్రిపరేషన్ పిండి చేసి పెట్టేసుకుంటే, ఒక బాక్స్లో అట్లా స్టోర్ చేసి పెట్టేసుకుంటే ఒక డబ్బాలో ఎప్పుడు ఎప్పుడు దోశలు కావాలంటే అప్పుడు ఆ పిండి కొద్దిగా పెరిగేసుకొని కలుపుకోవడము, ఒక పది నిమిషాలు అట్లా పెట్టిన తర్వాత దోశలు పోసేసుకోవడమే. చాలా బాగుంటుందండి, చాలా బాగా ఉపయోగపడుతుంది, రుచి కూడా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా చేసుకుని తినండి. మేము కూడా చేసుకుని తిన్నాము. నేను తిని ఆ రుచి ఓకే అంటేనే మీకు వీడియో పెడతామండి. సో బాగున్నాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి పది మందికి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేను ఈరోజు అండి instant dosa చేస్తున్నానండి. ఇది ఎప్పుడైనా మనం ఎక్కడికన్నా పోయినా అర్జెంటుగా ఒక పది నిమిషాలు నానితే చాలు. ఆ ఎక్కడికన్నా పోయినా ఏమైనా పూజలు ఉన్నా చేసుకోవడానికి ఓపిక ఉండదు కదా. ఈ పిండి కన్నా స్టాక్ పెట్టుకుంటే, ఇట్లా ఉద్యోగస్తులైనా ఎవరైనా సరే స్టాక్ పెట్టుకుని ఉంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలండి: బియ్యము, మినప్పప్పు, శనగపప్పు, అటుకులు, రవ్వ, ఉప్మా రవ్వ అంటే సన్న రవ్వ, సుజీ అంటారు కదా. కొంతమందికి గోధుమ రవ్వ వేరే, ఇది వేరే. ఆ ఇది సో వంట సోడా, ఉప్పు, ఉప్పు చెప్పిండ్లే, ఉప్పు. ఇవేనండి దీనికి కావాల్సిన పదార్థాలు. ఇవన్నీ మనము వేయించుకోవాలి. వేయించేది చూపిస్తాను. బాణలు పెట్టి స్టవ్ ఆన్ చేసినానండి, వేడయింది. ఇప్పుడు ఇవి బియ్యము, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ వేయించుకోవాలి. అంటే వేయించుకోవడం అంటే ఎక్కువ ఏం కాదు, ఊరికే వెచ్చ చేసుకోవాలి. ఇవి కొలతలు చెప్తున్నా. రెండు గ్లాసులు బియ్యం అండి. రెండు గ్లాసులకి అర గ్లాసు మినప్పప్పు, కాలు గ్లాసు శనగపప్పు. ఇవి కొంచెం అట్లా వెచ్చ చేసుకున్నాక ఇప్పుడు ఇది కూడా కాలు గ్లాసు అటుకులు. ఇవన్నీ కొద్దిగా వేగాలి. వేగాలంటే మరీ కాదండి, కొంచెం వేడి వేస్తే చాలు.
ఇదంతా తిప్పుకుంటా ఉండాలి. మరీ ఎక్కువ మంట పెట్టుకోవద్దండి, మీడియంగా పెట్టుకొని వేయించుకుంటే చాలు. చాలండి, ఒక ఐదు నిమిషాలు అయింది. ఇవి కొంచెము వేడైనాయి, మనం పట్టుకుంటే కొంచెం కాలేటట్టుగా చేయి కాలుతుంది కదా, అట్లా ఇట్లా ఆఫ్ చేసినాను. ఇంకా ఈ వేడికే సరిపోతుంది. ఇవి ఇంకా చల్లారినాక మిక్సీకి వేయాలండి. ఇప్పుడు రవ్వ మనం మిక్సీకి వేసుకునేటప్పుడు వేసుకోవాలి, ఇదేమేం చక్కర్లేదు, అందుకోసమని. చల్లగా అయిపోయినాయండి ఇవి బియ్యము, మినప్పప్పు, శనగపప్పు, అటుకులు. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు మనం మెత్తటి ఉప్పు అయినా వేసుకోవచ్చు, గల్లు ఉప్పు అయినా వేసుకోవచ్చు అండి. ఆల్రెడీ వేసినాను నేను. ఇవి మిక్సీ పట్టుకొని వస్తా. ఇది బొంబాయి రవ్వ అండి. ఇది వేయడం వల్ల బాగుంటాయి దోశలు కూడా.
సుజీ సుజీ రవ్వ.
సుజీ సుజీ రవ్వ ఇది కూడా కాలు కప్పు. మనం శనగపప్పు ఎంత వేసినామో, అటుకులు ఎంత వేసినామో అంత వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే వంట సోడా వేసుకోవచ్చు మనం తగినంత. మీకు ఇష్టం లేకుంటే ఈనో అట్లాంటివన్నీ వేసుకోవచ్చండి. నేను వేసి చూపిస్తున్నా, ఇష్టం లేని వాళ్ళు వదిలేయండి అంతే. ఇది ఇంకా మెరిగేదాకా వేసుకో. ఇదిగోండి పట్టుకొని వచ్చిన. ఇప్పుడు మనం జల్లి పట్టుకుందాము. ఏమన్నా బరగ్గా ఉన్నా కూడా మళ్ళా వేసుకోవచ్చు కదా, అందుకని కొద్ది కొద్దిగా వేసుకొని జల్లి పట్టుకుందాం. ఇది మీరు ఎక్కువగాన పట్టించుకోవాలనుకుంటే మిల్లుకు పోండి. మిక్సీలో అయితే గన మనకి మిక్సీ వేడెక్కిపోతుందండి. నేనేదో కొంచెం వేసుకున్నా కాబట్టి మిక్సీకి వేసుకున్నా, లేదంటే బయట పట్టించుకోవచ్చండి. ఇదిగోండి నాకు ఈ విధంగా వచ్చింది. మళ్ళీ ఒకసారి వేసుకుంటే అయిపోతుంది. అయిపోయిందండి పిండి. ఇదిగోండి ఇట్లా ఇది చల్లారినాక ఒక డబ్బాకి వేసి పెట్టుకొని మీకు dosa ఎట్లా వేసుకోవాలో చూపిస్తాను. ఈ పిండి అండి చల్లగా అయిపోయింది. నేను డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటా. ఇప్పుడు మీకు dosa ఎట్లా కలపాలి, ఎట్లా వేసుకోవాలని చూపిస్తున్నా. ఇప్పుడు ఒక గ్లాస్ పిండి తీసుకున్నానండి. కొద్దిగా పెరుగు, పెరుగు వేసుకోవడం వల్ల బాగుంటుందండి, అందుకు. నీళ్లు వేసుకొని పెరుగు నీళ్లు, ఇట్లా పెరుగు వేసుకోవడం ఇష్టం లేకుంటే మజ్జిగైనా చిలుక్కొని వేసుకోవచ్చండి. మనం కలిపేటప్పుడే ఆ పెరుగు కూడా ఏమి అక్కడక్కడ గడ్డలు ఉండవండి.
ముందు కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇట్లా తిప్పేస్తే ఏమి ఉండకుండా చేస్తాయి. ఇప్పుడు వేసుకుందాం. మనం ఉప్పు సోడా అన్నీ వేసేసినాం కదండి డైరెక్ట్గా. ఒకవేళ మీకు మనం dosa వేసుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు చూసేసుకొని వేసుకోండి. మీకు వంట సోడా ఇష్టం లేకుంటే ఈనో అట్లాంటివి వేసుకోండి. గ్యాస్ ట్రబుల్ ఉంటాయి అంటారు కదా, అందుకు. Dosa పిండి మనం ఎట్లా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలండి. ఇది మనకి ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయండి. ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు పక్కన పెట్టుకున్నా వేసుకోవచ్చు, లేదంటే ఒక గంట రెండు గంటలు అట్లా పెట్టినా ఏం పర్వాలేదు.
ఒక పది నిమిషాలు పెట్టుకొని వేసేసుకో.
వేసు ఆహా అంటే ఎంత నానితే అంత బాగా వస్తుంది అంతే. ఇదిగోండి ఈ విధంగా అయిపోయింది.
ఓకేనా?
కొద్దిసేపు ఉన్నాక dosa వేసి చూపిస్తా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టినానండి dosa వేసుకోవడానికి. వేడయింది, ఇదంతా తుడుస్తున్నా. వేసుకుందామండి. ఇప్పుడు మనకి ఎంత పలసగా కావాలంటే అంత పలసగా వస్తాయండి. నేను కొంచెం ఉప్పు సరిపోలేదు నాకు, అందుకు కొంచెం నేను ఉప్పు వేసుకున్నా. ఇప్పుడు అంటే కారం అంటే దీని మీద ఇట్లా చల్లుకుంటే బాగుంటుందని చెప్తున్నా. మనం ఎర్రగారమైనా వేసుకోవచ్చు. వెన్న ఉంటే వెన్న వేసుకోండి, లేదంటే నెయ్యి వేసుకోండి. నేను నెయ్యి వేస్తున్నా. ఇప్పుడు ఇదంతా ఇట్లా రాస్తామండి. అప్పుడు ఇప్పుడు మడుద్దామండి. ఇదిగోండి, కలర్ కూడా భలే వస్తుంది.
ఇంకోటి వేసి చూపిద్దాము. దీని మీద పప్పుల పొడి చల్లుకోవచ్చు, ఏదైనా ఎర్రగారమైనా ఏదైనా చల్లుకోవచ్చు అండి. ఇంకోటి వేసి చూపిస్తా, కారం లేకుండా. కలర్ కూడా బాగా వస్తుందండి, ఎందుకంటే మనము శనగపప్పు అటుకులు వేసినాం కదా, అటుకులు వేస్తే బాగుంటుంది. ఇది ప్లేట్లో తీసేసి ఇప్పుడు కారం లేకుండా ప్లెయిన్ dosa. ఇప్పుడు నూనె వేస్తా, ఇందాక నెయ్యి వేసినా కదా. దీనికి పల్లీల చట్నీ, పప్పుల చట్నీ, బొంబాయి చట్నీ ఇట్లాంటివి బాగుంటాయి. మొన్న చేసిన కొబ్బరి పొడి కూడా బాగుంటుంది. కొద్దిసేపు సోడా పొడి వేసిందానా, ఇదిగోండి ఇట్లా హోల్స్ లాగా పడతాయి. ఇదిగోండి కలర్ కూడా వచ్చేసింది. ఇది ఇట్లా వస్తుంది, మామూలు దోశలాగా వస్తుంది సేమ్.
అంతే ఇంకా మామూలు dosa.
అయిపోయిందండి dosa. స్టవ్ ఆఫ్ చేసి dosa పౌడర్ అండి రెడీ అయిపోయింది. ఇవి dosa కూడా వేసి చూపించిన, మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది పప్పుల పొడి, ఇది కొబ్బరి పొడి అండి. ఆల్రెడీ పెట్టినాం మేము, పప్పుల పొడి పెట్టినాం, ఇది పెట్టినాము.
వీడియో.
చేసుకొని.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli bramhanavantalu.